బద్వేల్ టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వై అచ్యుతారాజు, మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పడగాల నరసింహ, బద్వేల్ మండల అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, గోపురం పార్టీ సీనియర్ నాయకులు సాంబయ్య, టౌన్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ నాయకులు డేవిడ్, సీనియర్ నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వద్ద కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అచ్యుతరాజు నా పేరు. ఈరోజు మరి భారత రాజ్యాంగకర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హోదాలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి అమిత్ షా గారు కించపరిచే విధంగా మాట్లాడడం చాలా దారుణమైన విషయము. మరి వాళ్ళు గొప్ప మహానుభావులు, ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేసి వాళ్ళ జీవితాలను త్యాగం చేసినటువంటి వ్యక్తుల్లో గొప్ప వ్యక్తి అయినటువంటి మన అంబేద్కర్ గారిని ఈ విధంగా మాట్లాడము తప్పుగా మేము భావిస్తూ, మరి దాన్ని నిరసన తెలుపుతూ ఈనాడు ఆయన్ను మరి క్షమాపణ మరి చెప్తూ అతను రాజీనామా చేయాలని, ఈ దేశ అత్యున్నతమైనటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి వ్యక్తిగా అతను చిరస్థాయిగా నిలిచిపోతాడని, ఇలాంటి వ్యక్తులు ఈ దేశ పరిపాలనకు అర్హులు కాదని మేము భావిస్తూ నిరసన తెలియజేసుకుంటూ ఉన్నాం.
నరసింహ, పగడాల నరసింహ, మాజీ యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రెసిడెంట్ని. ఈరోజు బద్వేలు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి గారి ఆదేశాల మేరకు మరియు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు ఈరోజు అతనికి రాజ్యాంగం మీద, దళితుల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ వ్యాఖ్యలను బట్టే మీకు అర్థమవుతా ఉంది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కేంద్ర మంత్రివర్గ స్థానం నుంచి ఆయన బర్తరఫ్ చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.